ఈరోజు మనం రెండు ఏకకేంద్ర వృత్తాల మధ్య స్పర్శరేఖలు గీయడం నేర్చుకుందాం. 4 సెంటీమీటర్ల వ్యాసార్థం గల వృత్తానికి 6 సెంటీమీటర్ల వ్యాసార్థం గల ఒక వృత్తం పైన ఉన్న బిందువు నుండి స్పర్శరేఖను గీయడం నేర్చుకుందాం. ముందుగా ఓ కేంద్రంగా 4 సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఒక వృత్తాన్ని గీయాలి. అదే కేంద్రం ఓగా 6 సెంటీమీటర్ల వ్యాసార్థంతో మరో వృత్తాన్ని గీయాలి. 6 సెంటీమీటర్ల వ్యాసార్థంతో గీచిన వృత్తంపై ఒక బిందువు Pని గుర్తించాలి. ఓపీలను కలపాలి. ఇప్పుడు మనం P నుండి 4 సెంటీమీటర్ల వ్యాసార్థం గల వృత్తం లోపల వృత్తానికి స్పర్శరేఖను గీయాలి. కాబట్టి ముందుగా ఓపికి లంబ సమద్విఖండన రేఖ XYని గీసుకోవాలి. దానికి గాను ఓపికి ఇరువైపులా రెండేసి చాపాలను ఒకే వ్యాసార్థంతో వీడియోలో చూపించిన విధంగా గీయాలి. ఖండన బిందువులకు XY అని పేర్లు పెట్టుకుని XYలను కలపాలి. అదే ఓపికి లంబ సమద్విఖండన రేఖ అవుతుంది. లంబ సమద్విఖండన రేఖ ఓపిని ఖండించిన బిందువుని సిగా పెట్టుకుందాం. సిని కేంద్రంగా సిపి లేదా ఓసి వ్యాసార్థంతో మరో వృత్తాన్ని గీద్దాం. ఈ వృత్తం లోపలున్న 4 సెంటీమీటర్ల వ్యాసార్థంతో గీచినటువంటి వృత్తాన్ని ఖండించే బిందువులను ఏబీలుగా గుర్తిద్దాం. పిఏ మరియు పీబీలను కలుపుదాం.
పిఏ పిబిలు కావలసిన స్పర్శరేఖలు.